ఎప్పటికప్పుడు నేను కూడా పర్యవేక్షిస్తున్నాను. తెల్లవారుతో నిద్రలేస్తానే అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేయడం, మళ్ళీ మీకు కావాల్సినన్ని అరేంజ్ చేయడం, మళ్ళీ క్షేత్రస్థాయిలోకి వచ్చి మీ అందరితో మాట్లాడి ఏమేమి అందా, ఏమి అందలేదు, ఇంకా ఏం లోపాలు ఉన్నాయి అవన్నీ సరిచేసుకుంటూ తొమ్మిదో రోజుకి వచ్చాం. ఈరోజు అధికార యంత్రాంగం కూడా ఇక్కడే విజయానంద్, ఆయన కరెంటు విషయాలన్నీ చూసే సెక్రటరీ, ఆయన ఇక్కడే ఉన్నాడు. అదే మరి కీర్తి అని ఒక అమ్మాయి అయితే ఐఏఎస్ ఆఫీసర్ అయితే ఆవిడ కూడా ఇక్కడే ఉంది. అందరూ బురదలోనే ఉన్నాం మేము. మీకోసరం పది రోజుల నుంచి ప్రభుత్వంలో ఉండి అందరం ఇక్కడే ఉండి మంత్రులతో సహా ఎమ్మెల్యేలు ఇక్కడే, పుల్లారావు మొన్నటి నుంచి ఇక్కడే ఉన్నాడు. అదే మరి అందరం కూడా ఇక్కడే ఉన్నాం. ఇక్కడే ఉండి మీకు న్యాయం చేయడం కోసం అన్ని విధాలా మేము ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడే కొంతమంది పెద్దలు చెప్పారు, ఒకటి గత ప్రభుత్వం చేసిన పాపాలు, ఆ పాపాల్లో మీరు ఒకసారి చూస్తే ఏదైతే అక్కడ గండి పడడానికి కారణం, గండి పడ్డాయి, గండి పూడ్చలేదు. అందుకనే ఏదైతే గండిలు పూడ్చలేదో దానివల్ల నీళ్లన్నీ వచ్చి నేరుగా మీ ఊరి మీద పడిపోయినాయి. అదే కానీ ఆ గండ్లన్నీ పూడ్చుంటే మనకి ఇబ్బంది వచ్చేది కాదు. అదే సమయంలో ఇక్కడ కూడా కొంతమంది స్థానికంగా అక్రమంగా భూమి అంతా ఆక్యుపై చేశారు. కాలువల్ని, డ్రైన్స్ని, లేకపోతే బుడమేరు పూర్తిగా ఆక్రమించేశారు, అక్రమ కట్టడాలు కట్టుకున్నారు, రిజిస్ట్రేషన్ చేసి అమ్మేసుకున్నారు కూడా. దానివల్ల నీళ్లు పోయే పరిస్థితి లేదు. ఇవన్నీ కలిసి మీకు ఎప్పుడూ పడిన వర్షాలు పడ్డాయి, నీళ్లు కూడా విపరీతంగా వచ్చాయి. ఒక పక్క నేచర్, ప్రకృతి మన పట్ల చిన్న చూపు చూసింది. దానికి తగినట్టు పాలకుల పాపాలు, గతంలో చేసినటువంటి తప్పులు మనందరికీ శాపాలుగా మారి తొమ్మిది రోజులు మీరు నీటిలో ఉన్నారు. మీ కష్టాలు వర్ణాతీతం, సర్వస్వాన్ని కోల్పోయారు. ఇంట్లో ఏమీ లేవు, తొమ్మిది కట్టుబట్టలతో బయట వచ్చారు. ఇంట్లో ఉండే కుట్టు మిషన్లు ఉంటే అవి పోయినాయి, ఇంట్లో ఉండే వస్తువులు బట్టలు పోయినాయి, బీరువాలు పోయినాయి, ఇంట్లో ఉండే మంచాలు పోయినాయి, లేకపోతే మీ స్టవ్ పోయింది, అదే మాదిరిగా వాషింగ్ మెషిన్లు పోయినాయి, ఇంకో పక్క ఫ్రిడ్జ్ పోయింది, ఇంకో పక్క ఫ్యాన్ ఉంటే ఫ్యాన్ పోయింది, ఒకటిగా టీవీలు పోయినాయి, ఇంకో పక్క స్కూటర్లు కానీ మోటార్ బైక్లు కానీ ఆటోలు ఉంటే అవి పోయినాయి, చిన్న చిన్న షాపులు ఉంటే చిన్న చిన్న షాపులు కూడా పూర్తిగా పోయే పరిస్థితికి వచ్చాయి. అన్నీ కూడా నీటి అయిపోయినాయి. ఇంకో పక్క చిన్న చిన్న పరిశ్రమలు పెట్టుకుంటే అవి కూడా పోయినాయి.
ఆ విధంగా చిన్న పెద్ద తారతమ్యం లేకుండా అందరూ దెబ్బతిన్నారు, ఒకరిని కాదు. ఇంకో పక్క ఫస్ట్ ఫ్లోర్లో సెకండ్ ఫ్లోర్లో ఉండేవాళ్ళు బయట వచ్చే పరిస్థితి లేదు, వాళ్ళు ఇబ్బంది పడ్డారు. ఇవన్నీ నేను చూశాను. కానీ మీకు న్యాయం జరగాలి. అందుకే ప్రభుత్వానికి కూడా ఇబ్బందులు ఉన్నాయి, మీరు ఆ విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. పదిన్నర లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిపోయాడు. నేను అప్పటికినా అప్పు ఇచ్చేవాడు లేరు. ఇష్టానుసారంగా ఎక్కడికక్కడ దొరికింది ఇక్కడంతా అప్పులు చేసి దోచుకొని నిన్నే మీరు చూశారు. కడాన నాకు ఒక అనుమానం కూడా వచ్చే విధంగా చేశారు. ఏదైతే ప్రకాశం బ్యారేజ్ మీద మూడు పడవలు వచ్చాయి, ఆ పడవలు ఎవరో లేరు, ఇప్పుడు కూడా వాళ్ళ కలర్లే ఉన్నాయి. ఎంత ఇప్పుడు అదే ఇప్పుడు మీరు అన్నట్టు వాళ్ళు ఆ పడవలు కూడా వదిలిపెడితే ఆ పడవలు అయితే ఒక్కొక్క పడవ ముప్పై టన్నులు బరువు ఉంటుంది. అక్కడ ఏదైతే ఒక సపోర్టింగ్ కోసం బ్యాలెన్సింగ్ ఇది కడతాం, బీమ్ కట్టాం. ఆ సపోర్టింగ్ బీమ్ వచ్చి కొట్టాయి. పదకొండు లక్షల ఇరవై వేల క్యూసెక్స్ నీళ్లు వస్తా ఉంటే ఆ స్పీడ్లో వచ్చి ప్రాజెక్టు గుద్దే పరిస్థితికి వచ్చింది. అదే కాని కాలమును కొట్టుంటే, ఆ కాలం కాని ఇరిగిపోయి ఉంటే ప్రాజెక్టే వెళ్ళిపోయేది. వంద సంవత్సరాల కంటే ముందు కట్టిన ప్రాజెక్ట్ ఇది. ఏది బ్రిటిష్ వాళ్ళు కట్టిన ప్రాజెక్టు. పద్దెనిమిది వందల యాభై నాలుగులో వాళ్ళు కట్టారు. పద్దెనిమిది పంతొమ్మిది వందల యాభై నాలుగు ఆ ప్రాంతంలో ప్రకాశం పంతులు గారు ఇది బాగా రిపేర్ అయ్యింది, ఇది పనిచేయదంటే మళ్ళీ ఒక బ్యారేజ్, ఇప్పుండే బ్యారేజ్ ఆయన కట్టాడు. దానికి కూడా డెబ్బై ఏళ్ళు అయింది. నూట డెబ్బై ఏళ్లకు మునుపు కట్టిన ప్రాజెక్టు ఈ ప్రాంత అభివృద్ధి కోసం పనిచేసే ప్రాజెక్ట్ని ఏం చేయాలనుకున్నారు నాకైతే తెలియదు. కానీ ఒకవేళ వాళ్ళకి బోట్స్ ఉంటే దాన్ని కాపాడుకోవాలి, ఇంట్లో కట్టేసుకోవాలా, లేకుంటే ఆ లంగర్లు వేసుకొని గట్టిగా నిలబెట్టుకోవాలా. ఆ లంగర్లు వేసుకొని నిలబెట్టకుండా అలాంటి బోట్లు ప్రాజెక్టు మీద పంపించారంటే ఏమనాలో నాకైతే అర్థం కాలేదు. ఇప్పుడు మా పనంతా ఒక పక్క వరదలపైన యుద్ధం చేయాలి, ఇంకో పక్క నేరస్తులపైన పోరాడాలి. కళ్ళు తెరిచి కళ్ళు మూసుకుంటే ఏం చేస్తారో తెలియదు. వీళ్ళు మీకు అన్యాయం చేయడం కోసం అన్ని విధాలా ప్రయత్నం చేస్తున్నారు. నేను మీకు న్యాయం చేయడం కోసం నేను ప్రయత్నం చేస్తా ఉంటే, నేను మా ఆఫీసర్లు వచ్చి ఇంత కష్టపడతా ఉంటే వాళ్ళు కూడా వచ్చి చేసిన పాపాలు కొంతవరకైనా కడుక్కునే విధంగా మీ దగ్గరికి రావాల్సింది. కనీసం ఈ బురదలో తిరిగితే కొంచెమైనా వాళ్ళు కూడా భగవంతుడు కరుణిస్తాడు. కానీ బురదలో వచ్చి రాకుండా ఎక్కడో బెంగళూరులో ఒకరు కూర్చొని మన మీద బురదేసే పరిస్థితికి వస్తున్నారు. ఇవి తలుచుకుంటే చాలా బాధేస్తుంది. ఇలాంటి వాళ్ళు కూడా రాజకీయాల్లో ఉన్నారా అని మొట్టమొదటిసారి చూస్తున్న యాభై సంవత్సరాల తర్వాత నలభై ఐదేళ్లు చూశాను.
ఎవ్వరు కూడా వీలైతే సహాయం చేసేవాళ్ళు, వీలు కాకపోతే నోరు మూసుకుని ఉండేవాళ్ళు. కానీ వీళ్ళు అడ్డం పడడం మాత్రం చాలా దుర్మార్గం. మీరు ఆ సాక్షి పేపర్ చూస్తూ ఉంటారు, నిద్ర లేస్తే విషం కప్పుతున్నారు, విషం కప్పే పరిస్థితికి వచ్చారు. వాళ్ళు ఏమనలైతే నాకైతే అర్థం కాల. వాళ్ళు మీరు నమ్మరు. నేను నేనేమంటున్నానంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సిన ఒకటి ఉంది, మీరు నమ్మడం లేదు కానీ ద్రోహం చేస్తున్నారు. అది నా బాధ. మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, ఇలాంటి దుర్మార్గులు చేసే పని వల్ల మన రాష్ట్రానికి చెడ్డ పేరు వస్తూ ఉంది, మనకు జరిగే మంచి జరగకుండా పోయే పరిస్థితి వస్తూ ఉంది. సోషల్ మీడియాలో కూడా ఫేక్ పోస్టులు పెడుతున్నారు. ఒకటినే కాకుండా మీరు నమ్మరు తమ్ముడు, కానీ వాళ్ళు చేసేది ఏ ఒక్కరో ఇద్దరును నమ్మించి మోసం చేయాలని కుట్రలు చేస్తున్నారు. మనం అంతా పని చేయాలని మనం పోతున్నాం, వీళ్ళు కుట్రలు చేయాలని వీళ్ళు వస్తున్నారు. ఇప్పుడు మీ అందరికి కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మీకు ఇవన్నీ అయిన తర్వాత ఇంతముడు ఇవన్నీ అయిన తర్వాత మనందరికీ ఇంకా కొన్ని సవాళ్లు ఉన్నాయి. మీరందరూ కూడా తాత్కాలికంగా మీకు కొంచెం ఒకరిద్దరికి అందకపోయినా సకాలంలో ఈ పెద్ద యజ్ఞంలో కొన్ని చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉంటాయి. కానీ ఈరోజు మాత్రం మీ ఇంటికి నేరుగా బియ్యం కానీ డ్రై ఫుడ్ కానీ మీ ఇంటికే పంపిస్తున్నాం, ఇంటింటికి పంపిస్తున్నాం. దాంట్లో ఏం కూడా అదే మా ఎనిమిది వ్యాన్లు వచ్చాయి, ఇంటింటికి ఇస్తాం. రెండోది, ఇది అయిన తర్వాత ఈ రోజు నుంచి మీ ఇండ్లన్నీ కూడా ఎన్యూమరేట్ చేయమంటున్నాను. గ్రౌండ్ ఫ్లోర్లో ఎవరున్నారు, ఫస్ట్ ఫ్లోర్లో సెకండ్ ఫ్లోర్లో ఎవరున్నారు, మీ గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటే ఏమేమి నష్టపోయారు, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటే కార్లు కానీ ఆటోలు కానీ లేకపోతే మోటార్ బైకులు కానీ ఏం నష్టపోయారో అవన్నీ రికార్డ్ చేయమంటున్నాం. ఇంకో పక్క చిన్న చిన్న వ్యాపారాలు ఉన్నాయి, ఏదైతే తోపుడు బండ్లు ఉన్నాయి, ఇంకో కొన్ని చిన్న చిన్న కొట్లు ఉన్నాయి, కొన్ని కొన్ని వ్యాపార సంస్థలు ఉన్నాయి, చిన్నవి పెద్దవి ఉన్నాయి, వాళ్ళు నష్టపోయారు, వాళ్ళకు కూడా న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. అలాంటివన్నీ కూడా ఆలోచిస్తున్నా, అది కూడా ఎన్యూమరేట్ చేస్తాం. ఇది కాకుండా చాలా ఆటోలు పోయినాయి, ఆ ఆటోలు కూడా రిపేర్లు చేయించడం కానీ ఇన్సూరెన్స్ ఇప్పించాలి. ఇవన్నీ చేస్తూనే ఇంకొక పక్క మీ ఇంట్లో ఉండే ఒక ఫ్రిడ్జ్ కానీ లేకపోతే ఒక వాషింగ్ మెషిన్ కానీ లేకపోతే ఒక సామగ్రిలో ఎలక్ట్రికల్ సామగ్రి, ఎలక్ట్రానిక్ సామగ్రి చాలా ఉంది. చిన్నవి పెద్దవి అన్నీ కొనుక్కున్నారు, అవన్నీ కూడా దెబ్బతిన్నాయి.
ఇవన్నీ కూడా రిపేర్ చేయడానికి అర్బన్ కంపెనీ అని ఒక కంపెనీ పెట్టి దాంట్లో మేము యాప్లో పెట్టి మీరు అది డౌన్లోడ్ చేసుకుంటే మీరు ఎవరు కావాలన్నా, ఎలక్ట్రీషియన్ కావాలన్నా, లేకపోతే ఒక కార్పెంటర్ కావాలన్నా, లేకపోతే ఇంకొక ఏ వ్యక్తి కావాలన్నా వాళ్ళు పంపించే బాధ్యత తీసుకుంటాం. ఒక ఇంట్లో లైట్లు ఎలగవు, ఇంకో పక్క మీ కుక్కర్ పనిచేయదు, ఇంకో పక్క ఫ్రిడ్జ్ పనిచేయదు. మీరు కానీ అవన్నీ పెడితే మీ ఇంటికే పంపించి రిపేర్ చేస్తాం. ఒకవేళ ఇంటి దగ్గర చేయలేకపోతే పక్కన ఎక్కడ ఒక షెడ్ పెట్టుకొని మీ ప్రాంతంలో రిపేర్ చేసి మళ్ళా మీకు న్యాయం చేస్తాం. ఇవన్నీ చేస్తూనే మళ్ళా మీ అందరినీ తిరిగి కోలుకోవడానికి ఏ విధంగా చేస్తే చేయగలుగుతామో అది కూడా నేను ఆలోచిస్తున్నా. రేపు ఎల్లుండి ఒక నిర్ణయం చేస్తాం. మళ్ళీ ఇదే మార్గం మా ఆఫీసర్లు వచ్చి మీ అందరికీ కాస్త కోస్త ఆర్థిక సహాయం చేసి మీరు నిలదొక్కునే విధానానికి మేము పనిచేసి తర్వాతనే ఇక్కడి నుంచి కదులుతాం. నా ఉద్దేశం ఒకటే, ఏ ఒక్క వ్యక్తికి అన్యాయం జరగకుండా, అవసరమైతే ఒక వ్యక్తి ఏం జరగకుండా చేస్తాం. మీరు కూడా మీ అందరి దగ్గర సెల్ ఫోన్లు ఉన్నాయి. నిన్నటి వరకు కరెంటు లేదు, ఇప్పుడు కరెంట్ వచ్చింది. సెల్ ఫోన్లు వాడేది కూడా నేర్చుకోండి. మీరు నేర్చుకుంటే ఆ సెల్ ఫోన్ ద్వారానే మీ పనులన్నీ అయ్యే విధంగా శ్రీకారం చుడతాం. ఎప్పటికప్పుడు నేను సమాచారం అడుగుతున్నా మీ ఫోన్లో, మా అధికారులు బాగా పనిచేస్తున్నారా, ఫుడ్ వచ్చిందా, మీకు న్యాయం, అన్ని విషయాలు అడుగుతున్నా. సగం కొంతమంది ఇస్తున్నారు. మేము వంద ఫోన్లు చేస్తే పది ఫోన్లే సమాధానం చెప్తున్నారు. మీరు పది కాకుండా యాభై మంది నేర్చుకొని కానీ మీరు సమాధానం చెప్తే నాకు కూడా వాస్తవాలు తెలుస్తాయి. వాస్తవాలు తెలిస్తే ఎవరికైనా అన్యాయం జరిగితే మీ ఇంటికే మా ఆఫీసర్ని పంపిస్తా, మీకు న్యాయం చేసే వరకు మీకు అండగా ఉంటా. దయచేసి దయచేసి టెక్నాలజీని కూడా ఉపయోగించుకోండి. నా కోసరం కాదు, మనందరి కోసరం. టెక్నాలజీ రాబోయే రోజుల్లో మన జీవితంలోనే నేను ఒకప్పుడు వస్తే ఈ సెల్ ఫోన్లు కూడు పెడతాయా అన్నారు. నేనే అవి కావాలని కోరుకొని ఆ రోజు తీసుకొస్తే చాలా మంది ఎగతాళి చేశారు ఇరవై ఐదేళ్లకు మునుపు. ఇప్పుడు సెల్ ఫోన్ వల్లనే మీకు ఇన్ఫర్మేషన్ నాకు ఇవ్వగలిగారు, నేను మీతో చేరగలిగాను. నిన్న మీరు చూసుంటారు, డ్రోన్లు పెట్టాను. డ్రోన్లు పెట్టి మొత్తం తెప్పించా. ఇప్పుడు డ్రోన్లు పంపించి చెత్త అంతా కూడా చూస్తున్నా, రోడ్లన్నీ చూస్తున్నా. ఎక్కడ చెత్త ఎక్కువ ఉంటే అక్కడ మళ్ళా వ్యాన్ పంపించి, ట్రాక్టర్ పంపించి ఆ చెత్త అంతా తీసే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాం. ఇట్లా ప్రతి ఒక్క పని కూడా ఎక్కడికక్కడ టెక్నాలజీ కూడా ఉపయోగించి ప్రజలకు మేలు జరిగే కార్యక్రమాలు చేస్తున్నాను. మీరు ఇంకొక విషయం కూడా ఆలోచించాను. ఇక్కడ చాలా మంది ఉన్నారు, మీరు కొంతమందికి ఇప్పుడు అర్థం కాదు నేను చెప్పింది, మీరు కూడా అర్థం చేసుకోవాలి. రాబోయే రోజుల్లో పని చేసే దాంట్లో కూడా మార్పులు వస్తున్నాయి.
ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు వస్తున్నాయంటే మనకు ఫ్లెక్సిబిలిటీ, నాకు సమయం ఉన్నప్పుడే నేను పని చేస్తా, అవతలాడికి అవసరమైనప్పుడే పనికి పిలుస్తారు. ఈ రెండు మ్యాచింగ్ వచ్చేస్తా ఉంది. ఒక డ్రైవర్ మూడు గంటల పని చేస్తాడు, ఆయనకి ఏ టైం ఉంటే రెండు గంటల పని చేస్తాడు, కాదు ఆ టైంలోనే ఆయన వెళ్తాడు, లేకపోతే వేరే టైంలో ఆయన వెళ్ళడు. ఒక ఆయనకు ఒకే టైంలో పని ఉంటుంది, అప్పుడు ఆయన ఎవరిని కావాలన్నా ఆయన పిలుచుకుంటాడు. అదే జరగబోతుంది. మీ ఇంటికి ఒక మెకానిక్ కావాలన్నా, లేకపోతే ఒక ఎలక్ట్రీషియన్ కావాలన్నా, ఒక ప్లంబర్ కావాలన్నా మీరు షాపుకు పోవాల్సిన పని లేదు, మీరు చెప్తే వాళ్లే వస్తారు. ఇప్పుడు ఎట్లొచ్చిందంటే రాబోయే రోజుల్లో ఎవరైనా బార్బర్ కావాలంటే మంగళ షాపు పోయే పని లేదు, మీ ఇంటికే వస్తాడు. ఏ టైంలో మీరు రమ్మంటే ఆ టైంలో వచ్చేసి వెళ్ళిపోతాడు. ఆయన కూడా షాప్ పెట్టుకునే పని లేదు. దానివల్ల ఆయనకు మంచి జరుగుతూ ఉంది, మీకు మంచి జరుగుతుంది. దానికే అవన్నీ డౌన్లోడ్ చేసుకోమంటున్నా. ఇంకో పక్కన ఇక్కడ ఒక ప్రయోగంగా చేస్తున్నా, అది కూడా మీరు చూస్తే మీ ఇంట్లో కూర్చొని ప్రపంచంలో ఉండే కంపెనీస్ పనిచేయడం, మీ కాలనీలో కూర్చొని ఒక వంద ఈ బిల్డింగ్ల పైన మంచి రెంట్కి తీసుకొని ఒక వంద వర్క్ స్టేషన్లు తయారు చేసి ఇంట్లో బోరు కొడితే అక్కడ పోయి పనిచేయడం, అక్కడ మీకు ట్రైనింగ్ చేయడం. మన పిల్లలు దినానికి నాలుగైదు గంటలు పని చేసుకుంటే ఒక ఇరవై ముప్పై వేలు ఇంటి దగ్గర నుంచి సంపాదించుకునే మార్గం కూడా ఆలోచిస్తున్నా. అది రాబోయే రోజుల్లో జరగబోయేది. కానీ మీకు కూడా ఒక ఆలోచన రావాలి. మా ఆడబిడ్డలు చదువుకున్నారు, ఇంట్లో వంట చేస్తారు, వంట చేసి కొంత సమయం ఉంటుంది, ఆ సమయంలో గమ్మునుంటారు, టీవీలు చూసుకుంటా కూర్చుంటారు. ఆ టైంలో ఒక రెండు గంటలు పని చేసుకుంటే భర్తతో సమానంగా ఒక ఇరవై వేలు మీరు సంపాదిస్తారు. అది కూడా నేర్పిస్తాం మీకు అందరికీ. అయితే నేను చెప్పేటన్నీ మీరు ఆలోచించుకోవాలి. అన్నీ ఆయన ఏదో చెప్తాడులే, మన వల్ల ఎక్కడవుతుంది అనుకుంటే ఏది చేయలేము లైఫ్లో. నేను అందుకని అదే మా ఇద్దరు సంపాదిస్తున్నారు, అప్పుడే ఇది వస్తా ఉంది. సంపాదించేది కూడా మా కష్టమే కాదు, కష్టపడి సంపాదించేది ఒకటి, స్మార్ట్గా సంపాదించేది ఒకటి. తెలివితేటలు సంపాదిస్తే ఎక్కువ ఆదాయం వస్తుంది. అది కూడా నేర్పిస్తే ఒకప్పుడు శారీరక కష్టం చేసేవాళ్ళం, ఇప్పుడు శారీరక కష్టం కాదు, తలతో పని చేయాలి. అందుకే నేను మీ అందరికీ ఏం చేయాలో చెప్తాను. అందుకే నేను ఈ విధానం చెప్పింది. రాబోయే రోజుల్లో ఫ్లెక్సిబుల్ వర్కింగ్ అంటే మనకి ఎప్పుడు అవసరమైతే అప్పుడే పని చేస్తాం, వాళ్ళకి ఎప్పుడు అవసరమైతే అప్పుడు పని చేయించుకుంటారు. మొత్తం అన్నీ కూడా ఆన్లైన్లోనే అయిపోతూ ఉంటాయి. ఫిజికల్గా కూడా పోవాలి. ఈరోజు కార్ డ్రైవర్ ఉన్నాడు, ఆన్లైన్లో కాదు, కారు డ్రైవరే పోవాలి. బస్తా మొయ్యాలి, బస్తా మొయ్యాలంటే మనిషే మొయ్యాలి. కానీ దానికి కూడా మళ్ళీ రోబోస్ కూడా వస్తాయి. నిన్న మీరు చూశారు, డ్రోన్ పెట్టాం.
డ్రోన్ పెట్టి ఏం చేశాను, ఆ బిల్డింగ్ అంతా ఉంది, ఆ పైకి పోవాలి, ఆ పైకి మోయలేం, మోయలేం కాబట్టి ఇవ్వలేదు. ఇక్కడ నుంచి ప్రోగ్రాం పెట్టి ఆహార పొట్లం వాడికి పంపించా. రేపు రాబోయే రోజుల్లో ఈ బిల్డింగ్ మీద కూర్చొని మొత్తం ఈ సిటీ అంతా కూడా సగానికి సరఫరా చేయొచ్చు. ఆ బిల్డింగ్ పోవాల్సిన పని లేదు. ఇప్పుడు మందు కొడుతున్నాం, ఏది బ్లీచింగ్ కానీ ఇవన్నీ కొడుతున్నాం. దానికి కూడా పదహైదు మంది పనిచేసి ఒక డ్రోన్ పనిచేస్తుంది. అన్ని కూడా అది కూడా ఉపయోగిస్తున్నా. ఇంకో పక్కన మొత్తం ఫోటోలు తీస్తున్నాం. ఫోటోలు తీసి నేరుగా శానిటేషన్ స్టాఫ్ పంపిస్తాం, వాళ్ళు వచ్చి క్లీన్ చేస్తారు. మళ్ళా ఒకసారి పంపిస్తున్నా, మళ్ళా ఒకసారి చూస్తున్నాం, చేశారా లేదా సాయంత్రానికి ఆటోమేటిక్గా వస్తుంది. చేసిన వాళ్ళ శభాష్ అంటాం, చేయకపోతే వాళ్ళ పైన చర్యలు తీసుకుంటాం. అలాంటి సిస్టమ్స్ అన్నీ వచ్చేస్తున్నాయి. ఇవన్నీ ఎందుకు చేస్తున్నామంటే మీకు మెరుగైన సేవలు చేయాలని, తక్కువ ఖర్చుతో మీ అందరికీ మంచి చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నాం. భవిష్యత్తులో ఇవన్నీ ఉంటాయి. విజయవాడ ఈ ప్రాంతంలో మీరు అందరూ ఉన్నారు, మీకు చాలా కష్టాలు వచ్చాయి, కానీ ఇదే చివరిది కావాలి. మళ్ళా ఇలాంటి సమస్య పునరావృతం కాకుండా చేయడం కోసం నేను ప్రయత్నం చేస్తున్నా. ఈ విజయవాడ వాళ్ళందరూ హైదరాబాద్కి పోయారు, అమెరికాకు పోయారు, బ్రహ్మాండంగా పనులు చేస్తున్నారు. మీరు మాత్రం ఇక్కడే ఉన్నారు. ఇప్పుడు నేను అనుకోవడం ఏంటంటే విజయవాడలో ఉండే మీరు కూడా అమెరికాలో పోయిన విజయవాడ వాళ్ళకంటే ఎక్కువ పనిచేసే విధంగా నేను నేర్పిస్తా, చేయూతనిస్తా. మీరు కూడా నేర్చుకుంటే ఆకాశమే హద్దుగా ముందుకు పోతారు. ఇది ఇది ఒక్కొక్కసారి మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడు చెప్తా ఉంటాను నేను, సంక్షోభం ఒక అవకాశం. నాకు ఈ కష్టం వచ్చింది అనుకుంటే మీరు మునిగిపోతారు, కష్టమే మిమ్మల్ని చంపేస్తుంది. ఓకే, మనిషికి రాకపోతే ఎవరికి కష్టాలు వస్తాయి. మొదటి రోజు నేను వచ్చాను ఇక్కడికి, మీ అర్ధనాదాలు చూశాను, నాకే అర్థం కాలేదు. ఒక పక్క గండ్లు, గండ్లు పూడ్చకపోతే నీళ్లు వస్తానే ఉంటాయి, ఇంకో పక్క ఊరంతా నీళ్లు, మీకు తిండి లేదు, మీరందరూ కూడా ఇబ్బందుల్లో ఉన్నారు. ఒక పక్క మీకు తిండి తిండి పెట్టాలి, తిండి పెట్టాలంటే ఆఫీసర్లు వచ్చే పరిస్థితి లేదు, వాహనాలు రాలేని పరిస్థితి. దానికి ఏమేం చేయాలో డ్రోన్తో సహా హెలికాప్టర్లు కూడా వాడా. ఇవన్నీ వాడి ఒక పక్క ఇది రీచ్ అయ్యా, రెండో పక్క వర్షం పడతా ఉన్నా ఎక్కడికక్కడ గండ్లన్నీ పూడ్చడం కోసం రాత్రింబగళ్ళు చేసి మొన్న మధ్యాహ్నాలకి గండ్లన్నీ పూర్తి చేశా. అదే మాదిరిగా మీరు చూస్తే ఇంటింటికి ఫుడ్ పంపించడమే కాకుండా వైద్యం కూడా.
మూడు వేల వెహికల్స్ పనిచేశాయి విజయవాడ సిటీలో. అదే మాదిరిగా రోజుకి పది లక్షల ఆహార పొట్లాలు తెప్పించి మీకు అందజేశాను. కొంతమంది ఆహార పొట్లాలు తినలేరంటే నేను మళ్ళీ ఆలోచించి బిస్కెట్స్ పంపించా మీ అందరికీ, అరటి పండ్లు పంపించా, నిన్న మొన్న బ్రెడ్ పంపించా. ఈ నిన్న ఈ రోజు నుంచి మీకు అనవసరంగా మీరు ఇబ్బంది పడుతున్నారని ఇంటింటికి మనిషికి ఒక్కొక్క ఎగ్గు కూడా పంపించమని ఆదేశాలు ఇచ్చాను. అంటే నేను ఎందుకు చేస్తున్నానంటే ఇవన్నీ మీరు కష్టాల్లో ఉన్నప్పుడు కనీసం మీకు ఒక శక్తినివ్వాలి, ఒక భరోసానివ్వాలి. నేను డబ్బుల గురించి ఆలోచించడంలా మిమ్మల్ని గురించి ఆలోచిస్తున్నా, మానవత్వంతో ఆలోచిస్తున్నా. చివరి వరకు చివరి వ్యక్తికి న్యాయం జరిగే వరకు నేను ఇక్కడ ఉంటా, మీకు న్యాయం చేస్తానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. రేషన్ ఈ రోజు అయిపోతుంది, క్లీనింగ్ కూడా అయిపోతుంది. సాయంత్రానికి నీళ్ళన్నీ కూడా క్లీన్ అయిపోతాయి. ఎక్కడన్నా లో లోతట్టు ప్రాంతాలుంటే ఆడంతా మిషన్లు పెట్టి ఆ నీళ్లు కూడా తీసేస్తాం. ప్రతి ఒక్క ఇల్లు క్లీన్ చేయాలనుకున్నాం. ఎప్పుడన్నా ఇన్నారా మీరు ఫైర్ ఇంజిన్లు పెట్టి ఎప్పుడన్నా మీ ఇల్లు కాలిపోతే వచ్చే ఫైర్ ఇంజిన్లు మీ ఇంట్లో బురద తీయడానికి, మీ ఇల్లు క్లీన్ చేయడానికి ఉపయోగించాం. నిన్నటికి ముప్పై వేలు చేశాం, ఈరోజు నలభై వేలు చేస్తాం. రోజుకు పదివేల ఇండ్లు చొప్పున మొత్తం క్లీన్ చేసే బాధ్యత కూడా తీసుకున్నాను. అన్నీ కూడా చేస్తా, మీరు ధైర్యంగా ఉండండి. కానీ మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, దొంగలు నమ్మి నేరస్తులు నమ్మితే మాత్రం మళ్ళా కుక్క తోక వంకర పట్టుకొని వంకరై గోదావరి ఇది అవుతుంది. కాబట్టి నేను అడిగేది ఒకటే మిమ్మల్ని అందరినీ, నేను ఈ విజయవాడ ఒక పైలట్గా తీసుకుంటా. మీకు తీవ్రమైనటువంటి అన్యాయం జరిగింది, ప్రకృతి మీ పట్ల చిన్న చూపు చూస్తుంది, పాలకుల పాపాలు మీకు శాపాలుగా మారాయి. కానీ ధైర్యంగా ఉండండి, నేను చెప్పింది అర్థం చేసుకోండి, నాకు సహకరించండి. నా కోసరం కాదు, మీకోసరం, ఈ రాష్ట్రం కోసరం అని మరొక్కసారి తెలియజేసుకుంటూ చేస్తారని చెప్పి ఆశిస్తూ అందరికీ నమస్కారం.